ఈ దినము మనము కీర్తనలో దాగి ఉన్న క్రీస్తు, ఇరవై రెండవ దావీదు కీర్తనలో దాగి ఉన్న క్రీస్తు. దావీదు మహారాజు ఈ కీర్తన రాసిన సమయానికి ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణం పొందిన సమయము మధ్యలో వెయ్యి సంవత్సరాలకి గ్యాప్ ఉందండి. వెయ్యి సంవత్సరాల గ్యాప్ ఉంది. వెయ్యి సంవత్సరాలంటే ఎన్ని తరాలు గడిచిపోయినాయో ఆలోచించండి. యేసు ప్రభు శిలువ మరణము ముందు దావీదు రాజు సింహాసనం అధిష్ఠించి ఏలుబడి చేసినప్పుడు అప్పటి నుండి క్రీస్తు యొక్క మరణానికి మధ్యన్న సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలండి. వెయ్యి సంవత్సరాలకు పూర్వమే ప్రభుని యేసుక్రీస్తు వారు శిలువలో పొందిన శ్రమల గురించి, ఆయన పడుతున్న బాధల గురించి దావీదు రాజు ప్రవచనమెత్తి ప్రవచించాడండి. అంటే జరగబోయే సన్నివేశాలని, జరగబోయే పరిస్థితులను పరిశుద్ధాత్మ దేవుడు దావీదు యొక్క మనసులో ఉంచి పాట రూపంలో పాడించాడు. సాతానుడు పరిపరి విధాలుగా విశ్వాసుల యొక్క జీవితంలో పనిచేస్తూనే ఉంటాడండి. అనేక విశ్వాసాలను పడగొట్టడానికి, విశ్వాసాలను కృంగదీయడానికి అనేక సాధనాలను ఉపయోగిస్తాడు. తన చేతికి ఏది దొరికితే దాన్ని ఉపయోగించడానికి సాతాను ప్రయత్నం చేస్తాడు. అది దొంగతనం అవ్వచ్చు, అది వ్యభిచారం అవ్వచ్చు, అది జూదం అవ్వచ్చు, అది అబద్ధం అవ్వచ్చు. ఏది సా సాతానికి ఆయుధంగా దొరుకుతుందో దానిని విశ్వాసుల యొక్క జీవితంలో, విశ్వాసుల యొక్క బ్రతుకులో ఉపయోగించి వారిని పడగొట్టాలని, వారిని నాశనం చేయాలని ప్రయత్నించడమే సాతాను యొక్క పని. ఈ దినాన దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు ఇరవై రెండో కీర్తనలో దావీదు భక్తుడు రోమా సామ్రాజ్యపు సైన్యపు వారిని, రోమా ప్రభుత్వాన్ని నాలుగు విధాలుగా పోల్చి ఆ కీర్తన రాశాడండి. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణం పొందినప్పుడు ఎక్కడంటే రోమా సామ్రాజ్యంలో యేసు ప్రభు వారి ఆధ్వర్యంలో, వారి యొక్క అండర్లో కష్టాలు పడ్డాడు, బాధలు పడ్డాడు. దాని గురించి దావీదు భక్తుడు ముందుగానే వెయ్యి సంవత్సరాలకి పూర్వమే ప్రవచనమెత్తి ఆయన పాట రూపంలో పాడాడండి.
మనకి జీవితంలో ఎప్పుడైతే రాబో తరంలో ఇలాగుంటుంది, రాబో తరంలో ఇలాగా పరిస్థితులు ఉంటాయి, ఇలా స్థితులు ఉంటాయి అని చెప్పిన వ్యక్తులను మనం చాలా సన్మానిస్తాం, గౌరవిస్తామండి. దావీదు రాజు ప్రవక్తగా ప్రవచనమెత్తి ఆ యొక్క కీర్తనలో పొందుపరిచాడండి. యేసు శిలువలో పలికిన మాట, దేవా దేవా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఈ మాట కీర్తన భాగం నుంచి కీర్తన భక్తుడు దావీదు రాజు ఇరవై రెండో కీర్తనలో మొట్టమొదటిసారిగా దేవా నా దేవా నువ్వు నన్నేల విడనాడితివి అన్న పదము తను పలికాడు. కాబట్టి అది యేసు ప్రభు శిలువలో పలికిన పదాన్ని ప్రవచనము ముందుగానే దావీదు భక్తుడు ఊహించి, ఇలా సాతాన్ని ఇలా బాధపడతాను, నా తండ్రిని దేవుడు ఈ మాట పలుకుతాడు అని దావీదు రాజు ముందుగానే పాడాడండి. ఈరోజు దావీదు ఈ కీర్తనలో ఇరవై రెండో కీర్తనలో రోమా సామ్రాజ్యపు వారు యేసైని ఎలా బాధించారో, యేసైని ఎలా బాధ పెట్టారో దాని గురించి జంతువులను, నాలుగు రకాల జంతువులను దావీదు భక్తుడు ఎత్తి చూపిస్తున్నాడండి. ఈ యొక్క భాగంలో ఈరోజు మనం ధ్యానించే ఈ యొక్క ఇరవై రెండో కీర్తనలో నాలుగు రకాల జంతువులను దావీదు భక్తుడు చూపిస్తున్నాడు. అందులో మొట్టమొదటిది ఇరవై రెండో కీర్తన పన్నెండవ వచనం, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొనినవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. వృషభము అనగా ఎద్దులండి. ఎద్దును వృషభము అంటారు. మన భాషలో ఆంబోతులు అంటారు కదా, ఆంబోతులు. ఆంబోతులను వృషభము అంటారండి. ఇక్కడ బాషాను దేశపు వృషభములు అంటే బాషాను దేశంలో పచ్చిక బయలు ఎక్కువగా ఉంటాయండి. పచ్చిక బయలు ఎక్కువ ఉంటాయి. అక్కడ అది ఆవు అవని, అది ఎద్దవని, అది ఏదైనా బలమైనదిగా ఉంటుందండి. కీర్తనగారు అన్నాడు, బాషాను వృషభములు అంటే బలమైన ఎద్దులు లేక బలమైన ఆంబోతులు. రోమా సామ్రాజ్యపు సైన్యాన్ని, రోమా ప్రభుత్వాన్ని దావీదు భక్తులు ఎలా వర్ణిస్తారంటే బాషాను దేశపు వృషభములు అంటున్నారు. అవి క్రూరమైనవి, అవి సామాన్యమైనవి కావు. అవి యేసు ప్రభు చుట్టూ కూడా బాధించేవి, అవి అసమానమైనవి. ప్రభువైన యేసుక్రీస్తును శిలువ మరణానికి అప్పగించేవి. ఆనాటి ప్రభుత్వ కాలము, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం చేసే రాజ్యాధికారులు, ఆ యొక్క అన్ని కూడా వారికి సూచనగా దావీదు భక్తుడు బాషాను వృషభులు అంటున్నాడండి. యేసయ్యను ఎలాగైతే ఆనాటి ప్రభుత్వం చిత్రహింసలు పెట్టారండి, రోమా ప్రభుత్వం యేసయ్యను మామూలు బాధించలేదు. చాలా కష్టమైన కష్టం అనిపించాడు యేసయ్య, చాలా బాధలు పడ్డాడు. వారు ఎన్ని విధాలుగా శ్రమలు పెట్టినా సరే, హింసించినా యేసయ్య వాటిని ఓర్చుకున్నాడు, వాటిని సహించాడండి. దాన్ని చూసి కీర్తనకారుడు ముందుగానే ఆయన పరిశుద్ధాత్మ పూండి అంటున్నాడు, వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించున్నవి. నన్ను చుట్టుకున్నాయి. రోమా సైన్యం అంతా కూడా యేసయ్యను ఒక్క యేసయ్య మీద పగబట్టి హింసించారండి, బాధించారు. శిలువ మరణానికి అప్పగించినంత వరకు వారు ఊరుకోలేదండి. శిలువ మరణము అన్నది ఆనాటి కాలంలో చాలా హింసాపూర్వకమైందండి. శిలువ అన్నది మామూలు వ్యక్తులకి వేయరు. ఎవరైతే దేశము టోటల్గా వీడు ఎందుకు పనికిరాడని ముద్ర వేస్తుందో అలాంటి వ్యక్తులకు శిలువ మరణానికి అప్పగించడము ఆనాటి యొక్క పద్ధతి. శిలువ మరణము చాలా ఘోరమైనది. అది బందిపోటు దొంగలకు లేక కూనీకోరులకు వేసేది. ఆ శిలువ మరణము వారి శిలువను మోస్తూ శిలువ యొక్క శ్రమలు పడుతూ వారు అక్కడ చనిపోరండి. శిలువ మీద చనిపోరు, వెంటనే చనిపోరు. అది వచ్చి కాకులు గ్రద్దలు వచ్చి దాన్ని పొడిచి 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 ఆ వ్యక్తిని పీకు చండాలి. ఆ తింటుంటే ఆ బాధ, ఆ కష్టం అనుభవిస్తూ ఏడుస్తూ చనిపోయే ఆ యొక్క సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ కాకులు గ్రద్దలకు ఎగరకుండా, వారికి దొరకకుండా దేవుని యొక్క సందులో దేవుని యొక్క ఏడు మాటలు పలికిన తన శరీరాన్ని, తన ప్రాణాత్మను దేవునికి సమర్పించని చెప్పి మనం చూస్తున్నామండి. ఈరోజు కీర్తనకారుడు అంటున్నాడు, రోమా సైన్య సైన్యానికి పెట్టిన, రోమా ప్రభుత్వానికి పెట్టిన మొట్టమొదటి ఏమనగా వారు సామాన్యులు కాదయ్యా, వారు బాషాను దేశపు వృషభములు, అంటే ఆంబోతులు లాంటి వారు. ఆంబోతు ముందు ఏదైనా నిలవగలదండి? ఆంబోతు ముందు ఏది నిలవగలదా? అది అసాధ్యం అండి. అది తనకు ముందు వచ్చి దాన్ని ప్రతిదాన్ని కూడా అది పొడుచుకొని పోతుంది. అలాగా రోమా ప్రభుత్వం వారు ఏసై అడ్డు వస్తున్నా అని చెప్పి ఏసైని హింసించి బాధించి శ్రమకు గురి చేసిరి అని కీర్తనకారుడి భావనతో రోమా ప్రభుత్వాన్ని ఆ యొక్క వృషభములు అని సంబోధించాడండి. రెండోది ఇరవై రెండో అధ్యాయము పదమూడవ వచనము, చీల్చును గర్జించుచునుండు సింహం వలె వారు నోళ్లు తెరిచి ఉన్నారు, తర్వాత ఇరవై ఒకటో వచనము, సింహపు నోట నుండి నన్ను రక్షించుము, గురుపోతుల కొమ్ముల నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమేమో. రెండోదిగా సింహము అంటున్నాడండి కీర్తనకారుడు ఈ రోమా సైన్యాన్ని, రోమా ప్రభుత్వాన్ని రెండోదిగా సింహాంతో పోలుస్తున్నాడు. సింహము యొక్క తీరు ఏంటంటే అది మృగరాజు, అది క్రూరమైనది. దాని యొక్క పని ఏంటంటే ఎదురొచ్చే ప్రతి జంతువును వేటాడి తినడమే దాని పని. సింహానికి ఉన్న గుణం ఏంటంటే అది జంతువులన్నిటిని కూడా హింసించి, బాధించి, వేటాడి, చీల్చి, చెండాడి అది తింటుందండి. అలాగా రోమా ప్రభుత్వ వారు నా తండ్రి అయిన దేవుడైన యేసయ్యను ఆ రీతిగా హింసించి, బాధించి చంపుతున్నారు అని కీర్తనకారుడు పాడుతున్నాడండి. ఈ దినాన సింహానికి ఎలాగైతే కీర్తనకారుడు చెప్తున్నాడో, అపోస్తలుడైన పేతురు గారు అంటున్నాడు, అపవాది గర్జించే సింహం మాదిరిగా ఎవరిని మృంగుదునని చెప్పి పొంచి ఉన్నాడటండి. అపవాది సాతాను గర్జించే సింహం మాదిరిగా ఎవరిని మృంగుదనని పొంచి ఉన్నాడు. సాతాను యొక్క పని ఏంటంటే విశ్వాసుల కోసం పొంచి ఉంటుందండి, ఎక్కడ దొరికితే పట్టుకుందామని. విశ్వాసం ఏ సమయంలో అయినా సరే ఒకటి మనం గుర్తించాలి, నా పక్కనే సాతానుడు సింహం వలె ఉన్నాడు. నేను చేసే క్రియలో కానీ, నేను చేసే కార్యాలు కానీ, నేను చేసే పనుల్లో కానీ నా దేవునికి నా నుండి మహిమ వెళ్ళాలి, నా నుండి ఘనత వెళ్ళాలి, నా నుండి దేవుని నామానికి గొప్ప చేయబడాలి అని ఎప్పుడు కూడా తను తను సిద్ధపరచుకుంటూ ఉండాలండి. ఇక్కడ సాతానుడు ఎప్పుడు కూడా పొంచే ఉంటాడు, విశ్వాసుల పక్కన పొంచే ఉంటాడు. ఏ ఛాన్స్ దొరికితే వాడిని మింగేయాలని, ఛాన్స్ దొరికితే వాడిని తినేయాలని సాతాను యొక్క అది అభిష్టమండి. సాతాను సాతాను కానీ దొరికితే, సింహానికి దొరికితే అది ఎత్తుకుపోతుందండి, అది చంపుతుంది, అది ఎముకలన్నిటిని కూడా పగలగొట్టేస్తుందండి, ఎముకలన్నిటిని కూడా కొరికి చెండాడుతుంది. ఇది కీర్తనకారుడు అందుకే రోమా ప్రభుత్వ వారు నా యేసు యొక్క ఎముకలన్నిటి కూడా విరగొట్టేశారు, వారు నా యేసయ్యను చాలా హింసించారు, నా యేసయ్యను చాలా బాధించారు అని కీర్తనకారుడు ఆ భావనతో గొంతెత్తి యేసులో పొందిన శ్రమల గురించి ఆ ఇరవై రెండో కీర్తనలు రాస్తున్నాడండి. మూడోది, దావీదు భక్తుడు మూడో యొక్క అనుభవం ఏంటంటే కుక్కలతో పోలుస్తున్నాడండి రోమా సామ్రాజ్యాన్ని. కుక్కలు, పన పదహారు వచనం, కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి, దుర్మార్గులు గుమ్ము కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదాలను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచున్నారు. నా వస్త్రములు వారు పంచుకుంటున్నారు. నా అంగీ కొరకు చీట్లు వేయనున్నారు. యెహోవా దూరంగా ఉండకము, నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము. కుక్కలు అంటే ఇక్కడ మనం గమనించాలి, కుక్కలకున్న స్వభావం లాంటి మనుషులు అనే సత్యాన్ని మనం గమనించాలండి. కుక్కలు అంటే కుక్కలను సంబోధించట్లేదు, కానీ కుక్కలు ఎలాగైతే స్వభావం కలిగి ఉంటాయో, ఏ రీతిగా కుక్కలు ఆ యొక్క స్వాభావికంగా ఉంటాయో ఆ రీతిగా రోమా ప్రభుత్వాలు అటువంటి స్వభావం కలిగి ఉన్నారు. పౌలు గారు అంటారండి, జాగీల విషయమై జాగ్రత్త పడుడి అంటారండి. పౌలు గారు ఒక చోట అంటాడు, జాగీలము విషయమే జాగ్రత్త పడి అంటే జాగీలం అనగా కుక్క, కుక్కల విషయమే మీ జాగ్రత్తగా ఉన్నారని చెప్పి పౌలు గారు కూడా సంబోధిస్తున్నారు. కుక్క జనరల్గా మనము పత్రికలో మనం చూస్తాము, కుక్క కక్కుతుంది, దాన్ని తింటుంది. కుక్కకున్న స్వభావం అంటే అది కక్కుతుంది, దాన్ని తింటుంది. అలాగా రోమా ప్రభుత్వం వారు కూడా అటువంటి స్వభావం కలిగిన మనుషులు, అటువంటి స్వభావం కలిగిన మనుషులు వారు కుక్క వలె ప్రవర్తిస్తున్నారు. ఈ యొక్క కుక్క మాదిరిగా తృణీకరించే స్వభావం కలవారు. కుక్క కుక్క మాదిరిగా అది కుక్క ఎప్పుడు కూడా పరలోకానికి వెలుపలే ఉంటుంది, కానీ పరలోకం లోపల ప్రవేశించడానికి అవకాశం ఉందని. అంటే కుక్క లాంటి స్వభావం కలిగిన రోమా సైన్యం కానీ ప్రభుత్వం కానీ వారు దేవుని యొక్క రాజ్యానికి వారు దూరంగా ఉంటారు, కానీ దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడానికి తగరు అన్న కీర్తన ఈ యొక్క కీర్తన గారు అంటున్నాడండి. కుక్కలు ఈయన ఉపయోగించిన ఈ పదం ఎందుకోసం ఉపయోగించారంటే రోమా సైనికుల కోసము ఈ యొక్క కీర్తన కూడా ఉపయోగించారండి. రోమా సైనికులు వీరు ఏం చేశారంటే యేసయ్య చేతులను పొడిచారు, యేసయ్య వస్త్రాలను పంచుకున్నారు, అంగీ కొరకు అంగీ కొరకు చీట్లు వేశారు, తర్వాత పాదాలను గాయపరిచారు. ఇన్ని కార్యాలు చేసిన వీరందరూ కూడా కీర్తన అంటున్నాడు, వారు కుక్కల్లో ప్రవర్తించాడయ్యా. నా యేసయ్య కట్టుకున్న వేసుకున్న వస్త్రాలు కూడా దానికోసం కూడా చీట్లు వేసుకున్నారు. నా యేసయ్య చేతులను గాయపరిచాడు, నా యేసయ్య ముఖం మీద కొట్టారు, నా యేసయ్యను ముళ్ళ కిరీటం పెట్టారు. ఇవన్నీ కీర్తనకారులు వెయ్యి సంవత్సరాలకి పూర్వమే. నాకు చాలా ఆశ్చర్యం ఉందండి.
వెయ్యి పలు సంవత్సరాలకి పూర్వమే దర్శనములో చూస్తూ దేవుడు చెప్పిన ఆ మాటలను తను మననం చేసుకుంటూ ఆత్మస్వరూపం కలిగి పాట పాడుతున్నాడండి. ఆ యేసయ్య పొందుతున్న శ్రమల గురించి ఆయన పాట పాడుతున్నాడు, గొంతెత్తి ఆలాపిస్తున్నాడు. అయ్యా, రోమా సైన్యము నా యేసయ్యను బాధించిన తీరు, వారు వృషభములు, వారు సింహం వంటి వారు, వారు కుక్కల వంటి వారు. మరొకటి అంటాడు, వారు గురుపోతు కొమ్ములు వంటి వారు అంటాడండి. గురుపోతు కొమ్ములు వంటి వారు. ఈ గురుపోతు ముందు ఏది కూడా నిలవలేదండి, ఆ కొమ్ముతో పొడుస్తుంది అది. వీళ్ళు కూడా నా యేసయ్యను ఆ రీతిగా బాధించారు, నా యేసయ్యను ఆ రీతిగా బాధించారు. కీర్తనగాడు ఎంత మంచి గాయకుడు, మంచి రచయిత అనేది మనం గమనించాలండి. యేసయ్య పరిస్థితి గురించి నేను వివరిస్తున్నాడు. నా యేసయ్య పురుగులాగా దీనునిగా ఉన్నాడు. నా యేసయ్య పురుగులాగా దీనునిగా ఉన్నాడు. పురుగు చాలా దీనత్వానికి సూచన అండి. ఆయన తుని తునీకరింపబడిన మధ్య తునీకరింపబడిన వాడిగా ఉన్నాడు. అందుకే యెషయా భక్తుడు రాస్తాడు కదా, అతడు తృణీకరింపబడిన వాడు, ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడుగాను, వ్యాధిని అనుభవించిన గాను, మనుషులు చూడనొల్లని వానుగాను మనం అతన్ని ఎంపిక చేసి తిని. తృణీకరించబడిన వాడు యేసయ్య. క్రూరాతి క్రూర మృగముల మధ్యన నా యేసయ్య తృణీకరణ పొందినవాడు. నా యేసయ్య పురుగుతో పోల్చబడ్డాడు. మన కోసం ఆయన పురుగుగా మార్చబడ్డాడు అని కీర్తనగాడి యొక్క భావన అండి. నా యేసయ్య ఒక పురుగులాగా మార్చబడ్డాడు. అందుకే యెషయా భక్తుడు దీన్ని బేస్ చేసుకొని మనము నలభై ఒకటోకి నలభై యెషయా గ్రంథం నలభై ఒకటి పద్నాలుగు పదిహేను వచనాలు కూడా రాస్తారండి. ఆయన పురుగులాగా చదవనమ్మది యెషయా గ్రంథం నలభై ఒకటి పద్నాలుగు పదిహేను.
యాకోబు,
పురుగు వంటి యాకోబు,
స్వల్పజనమగు ఇశ్రాయేలు,
స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి,
భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను,
నేను నీకు సహాయము చేయుచున్నాను,
నేను నీకు సహాయం చేయుచున్నానని
నేను నీకు సహాయం చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చాలండి. యేసయ్య పురుగే గాని పర్వతములను కూడా కదిలింపగల సమర్థుడు. యేసయ్య పురుగే గాని రోమా సైన్యము వారు కష్ పెట్టిన కష్టాలు, వారు పెట్టిన బాధలను ఓర్చుకున్న శక్తిమంతుడిగా చేసినామని చూస్తున్నామండి. ఈరోజు యేసయ్య గురించి వేల సంవత్సరాలకు పూర్వమే ప్రవచనమెత్తి గొంతెత్తి పాడిన కీర్తనకారుడు, ప్రవక్తల యొక్క ప్రవచనాలు, అనేక మంది ప్రవక్తలు యేసు యొక్క శిలువ మరణ పునరుత్థానం గురించి వారు ప్రవచించారు కాబట్టి వాటిని నెరవేర్చడానికి లేఖనములు నెరవేరినట్లు ఇవన్నీ జరిగెను అని చెప్పి మనం చూస్తున్నామండి. ఆ యేసు యొక్క శిలువ శ్రమల ధ్యానంలో ఉన్న మనం ఈ యొక్క ఈరోజు మనం ధ్యానించిన వృషభములు లేక సింహము లేక కుక్కలు లేక గురుపోతు కొమ్ములు కలిగిన వారిగా రోమా ప్రభుత్వం ఎలాగైతే ఉందో అలాంటి స్వభావము, అలాంటి తీరు, అలాంటి విధానము మనలో ఉందేమో. ఒకవేళ మనం కూడా యేసయ్యని ఏ రీతిగా సరే బాధిస్తున్నామో, ఏ రీతిగా కష్టపెడుతున్నామో మనం మనం పరీక్ష చేసుకుంటూ యేసు దగ్గర క్షమాపణ పొందవలసిన గడియలో ఉన్నామండి. ఒకవేళ నా వలన యేసయ్య ఏ రీతికైనా బాధపడ్డాడు, కష్టపడ్డాడంటే నువ్వు క్షమించమని కోరితే నీ తండ్రి అయిన దేవుడు నిన్ను క్షమిస్తాడు. తద్వారా ఆయన ఆశీర్వాదం మనం పొందుకోగలము. అట్టి దేవుని ఆశీర్వాదం దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్.